Jagan graphics show అంట. ఇప్పుడు జగన్ సభకి జనం వస్తున్నారు కదా, ఇంతవరకు మేము అంతకుముందు మనం లైవ్ షోల్లో టీ షేప్లో ఉండేది, టీ షేప్లో ఉండి విమర్శించాం.
అవును.
ఇప్పుడు అది వై షేప్ అయింది. ఇది కొంచెం బెటర్గా ఉంది, వైఎస్ఆర్ ఇలాగ కనీసం అట్లీస్ట్ మీనింగ్ఫుల్గా ఉంది.
<laughs>
టీ షేప్ వస్తే మరి దాన్ని మనం అర్థం చేసుకోవచ్చు, ఆయన క్రైస్తవుడు కాబట్టి. సో జగన్ గ్రాఫిక్స్ షో అంతా కూడా గ్రీన్ మ్యాట్లు వేసేసి జనాన్ని పెడుతున్నారని చెప్పి చెప్తూ ఉన్నారు.
జనాలే.
కానీ అటువైపు వాళ్ళు ఏం చెప్తున్నారంటే మేము లైవ్లో చూపిస్తున్నాం కదా జనాలు గ్రాఫిక్స్ అంటారు.
అసలు అట్లా కాదు. ఇక్కడేమో గ్రాఫిక్స్ అంటారు, ఇక్కడేమో సభల కోసం కోట్లు కోట్లు ఖర్చు పెడతారంటారు. ఈ రెండిట్లలో ఏది నిజం?
అవును, ఖర్చు పెట్టి జనాన్ని తీసుకొస్తున్నారు అన్నది నిజం,
అలాంటప్పుడు గ్రాఫిక్స్ షో అని రాయడం వెనక ఆంతర్యం ఏంటి?
జనాలను తప్పుదారి పట్టించడం.
అది ఇక్కడ తెలిసిపోతుంది కదా.
ఇప్పుడు
ఇవి రెండు చదివిన జనాలకు ఈజీగా అర్థమైపోయింది. ఏదో ఒకటే ఉండాలి. రెండు ఫ్రంట్ పేజీలోనే రాస్తే పేపర్ మీద నమ్మకం పోయింది.
అంటే యాక్చువల్గా ఇది సోషల్ మీడియాలో ఒక చిన్న ట్రోల్. దీన్ని ప్రధానంగా మొదటి పేజీలో ఆంధ్రజ్యోతి ప్రచురించిందంటే ఎన్నికల ముందు వీరు ఈ పత్రికలు చేస్తున్న propaganda, not only Andhrajyothi, even సాక్షికి వెళ్ళామంటే ఇంకా బొమ్మ బ్లాస్టే.
అదే అంటున్నాను.
సో ఇవన్నీ కూడా ఏంటంటే ఆ ప్రచారాలు, ఎన్నికల ప్రచారాల పత్రికలు ఇవన్నీ కూడా పార్టీలకు సంబంధించి ప్రచారాలు చేస్తున్నాయి.
<laughs> కరపత్రాలు ఒక విధంగా చెప్పాలంటే.
పార్టీల కరపత్రాలు ఇవి. అక్కడ గ్రాఫిక్స్ అన్నారు కదా, లేదు మేము ఒరిజినల్ అని చెప్పేసి ఇక్కడ ప్రూవ్ చేసుకుంటున్నారు అనమాట సాక్షి వాళ్ళు. ఓటును సంధించండి, జమ్మి చెట్టుపై దాచిన ఈ అస్త్రాన్ని బయటకు తీయండి. ఉపమానాలు చూసారా? పేదల అభ్యున్నతికి అడ్డుపడుతున్నటువంటి పెత్తందారులపై ప్రయోగించండి. మేదరమెట్ల సిద్ధం సభలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్, నాకు అధికారం అంటే వ్యామోహం లేదు, ప్రతి చరిత్ర పుస్తకంలో నా పేరు ఉండాలి, ప్రతి పేదవాడి ఇంట్లో నా ఫోటో ఉండాలన్నదే నా కోరిక, పేదల తలరాతలు మార్చాలన్నదే నా కల. ఇలా సాక్షి యాడ్ వేసుకుంది.
<laughs>
అక్కడ ఈనాడు యాడ్స్ అయిపోయింది, ఇప్పుడు సాక్షి యాడ్ చదవాలంటేనే కొంచెం కష్టంగా ఉంటుంది.
చిరాకు.
సరే, మొత్తానికి సిద్ధం సభకి జనమైతే హోరెత్తారు, అది నిజమే. ఎలా వచ్చారు అవన్నీ మనం పక్కన పెడితే జనమైతే వచ్చారు, రప్పించుకున్నారు.
అంతే. ప్రతి పార్టీ ఎన్నికలకు ముందు జనాల్ని పోలరైజ్ చేసుకుంటుంది, అది కామన్,
ముద్రగడ పద్మనాభం 14వ తారీఖున వైఎస్ఆర్సీపీలోకి చేరబోతున్నారు. మరి దీని పరిణామాలు ఎలా ఉంటాయో మరి చూడాలి. అండ్ కాపులలో ఐక్యత అనేది నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్లో ఎప్పటికీ సాధ్యం కాని పని.
సాధ్యం కాదు.
ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.